సమాజ సేవలను మున్నూరు కాపులు రాణించాలి. ప్రపంచ స్థాయిలో ప్రజలకు అన్నం పెడుతుంది రైతన్నలే. Jagtial జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకార సభలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం Jagtial జిల్లా కేంద్రంలో ధర్మపురి రోడ్లో గల బిఎల్ఎన్ గార్డెన్లో జరిగిన జిల్లా స్థాయి మున్నూరు కాపు కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ ఆత్మీయ సమావేశానికి ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్నూరు కాపులు రైతులుగానే కాకుండా విద్య, వైద్యము, ఉద్యోగ, కార్మిక, వ్యాపార రంగాలను అన్నింటిలో ఉన్నారని తెలిపారు. వాటన్నిటితో పాటు రైతులకు, విద్యార్థులకు, పేదలకు, కార్మికులకు, ఇతరత్ర వర్గాల ఉపాధి కల్పన కావాల్సిన సేవలు, ప్రోత్సాహాలు అందించి సమాజంలో మున్నూరు కాపులు రాణించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ దా వసంత సురేష్, Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ హాజరై ప్రసంగించారు. Dharmapuri municipal chairperson Sangi Satyamma, Birpur MPP Masatti రమేష్లతో పాటు జిల్లాలోని కోరుట్ల, మెట్పల్లి, రాయికల్, Jagtial, ధర్మపురి పట్టణాలతో పాటు జిల్లాలోని 20 మండలాల్లోని వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో మున్నూరు కాపు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి కుల పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేడిపల్లి మండలం నుండి ప్రతినిధి ప్రశాంత్ గారిని వేదికపై దశాబ్దాల తరబడి రాష్ట్ర మున్నూరు కాపు సంఘానికి వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఆపదలో ఉన్న వారికి నేనున్నానంటూ భరోసా ఇస్తూ అనేక కార్యక్రమంలో చురుకుగా ఉంటూ మా అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి మా అన్నయ్య రాష్ట్ర మున్నూరు కాపు సంఘం మున్నూరు కాపు మహాసభ కాచిగూడ ప్రధాన కార్యదర్శి మంగళారపు లక్ష్మణ్ గారిని ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
అంటే చాలాసార్లు మున్నూరు కాపు రాష్ట్ర స్థాయిలో మరొక మంచి మన రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఉన్నప్పటికీ దాన్ని గుర్తించకుండా, ఆ మహాసభను ఎదగకుండా కొన్ని శక్తులు అడ్డుకుంటూ ఏదైతే మున్నూరు కాపులు గత కొన్ని సంవత్సరాల క్రితం హైదరాబాద్ పట్టణంలో కొందరు పిల్లలను కూడా పనికి పంపిస్తూ స్కూల్కి పంపించకుండా అక్కడే ధనవంతులు ఉన్నారు, అక్కడే పేదవాళ్ళ సందర్భంలో మన మున్నూరు కాపు మహాసభ పెద్దలు ఆనాడు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ మున్నూరు కాపు జిల్లా పెద్దలు కొందరు కలిసి 1937లోనే తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు, అప్పుడు 1930 తెలంగాణ 1937లో నిజాం ప్రభుత్వ హాయంలో ఉంది కాబట్టి నిజాం మున్నూరు కాపు మహాసభని అప్పుడు మన పెద్దలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడున్న పేదలను మనలో మున్నూరు కాపులో రాజకీయ చైతన్యం, ఆర్థిక చైతన్యం తీసుకొచ్చేందుకు, మనలో విజ్ఞానాన్ని పెంపొందించేందుకు, ప్రతి విద్యార్థులను స్కూల్కు పంపించేందుకు ఒక మున్నూరు కాపు మహాసభను
చేయబడింది. దీనికి ఒక 90 సంవత్సరాల చరిత్ర ఉంది. పెద్దలు శివశంకర్ లాంటి వాళ్ళు ఎంతో మంది పెద్దలు అప్పట్లో ఉన్న 5 మంది దాతలు ముందుకొచ్చి ఈ సంస్థ నిలబెట్టినారు. ఆ రోజున సిటీ నడిబొడ్డులో ఈ రోజు అది 200 కోట్ల ప్రాపర్టీ అయ్యింది అది. కాబట్టి అది మనం చేస్తున్న కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అప్పటి నుంచి కూడా కార్యక్రమాలు ఎన్నో బీదలకు విద్యాపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, పార్టీలకు అతీతంగా కానీ మనము ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాము. ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు. ఇక్కడ.
ప్రతి అన్నం మెతుకులో దేశంలో కాదు ప్రపంచంలో తినేటువంటి ప్రతి ఒక్క మనిషి తినేటువంటి అన్నం మెతుకులో రైతన్న ఉంటాడు. అందులో రైతన్న మన మున్నూరు కాపు బిడ్డ అని చెప్పేసి గర్వంగా చెప్తా ఉంటాం. ఎందుకంటే ఒక మున్నూరు కాపు కులంలో పుట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఎప్పుడైనా కూడా దేశానికి మరి అందరి 5 వేలు నోట్లోకి పోతున్నాయంటే దాంట్లో చాలా మంది కులాల నుండి రైతులు ఉన్నప్పటికీ కూడా మున్నూరు కాపు రైతు యొక్క స్వేదమే అని చెప్పేసి గర్వంగా ఒక రైతు బిడ్డగా మున్నూరు కాపు బిడ్డగా తెలియజేస్తూ మరి మనం చేయవలసిన పని చాలా ఉంది. తిప్పన్నపేటలో మున్నూరు కాపు మరి కళ్యాణ మండపం అని చాలా సంవత్సరాల నుండి కూడా చేపట్టడం జరిగింది. అది అట్లనే ఉన్నది. మరి పెద్దలు రాచకొండ శ్రీరాములు కావచ్చు, అప్పటి పెద్దలు చాలామంది కూడా అత్నే నారాయణ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది కూడా దాన్ని ఒక రూపానికి తీసుకురావాలి, ఒక నిర్మాణం పూర్తి చేయాలి, మనకంటూ ఒక రూపం కళ్యాణ మండపం మున్నూరు కాపు యొక్క కళ్యాణ మండపం మున్నూరు కాపు యొక్క రూపం అక్కడ ఉండాలి అని చెప్పేసి మా స్వగ్రామమైనటువంటి తిప్పన్నపేటలో మరి ఎప్పుడో నేను చిన్న పిల్లప్పుడు ఎప్పుడో దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఆ భూమి కూడా పూర్తిగా మా యొక్క ఫ్యామిలీ నుండి లైషెట్ రాజన్న, పెద్దనాన్న, మరి ముద్దంరాలు వీళ్ళందరి నుండి కూడా సేకరించడం జరిగింది. ఎందుకంటే అదొక మా ఒక భూమి మున్నూరు కాపు కులానికి చెందింది అని అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతూ మరి అక్కడితోటే సరిపోదు, ఒక జగిత్యాల జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా మరి అరుదైన గౌరవం నాకు నిజంగా కూడా ఈ స్టేజ్ మీద ఈ గౌరవం దక్కింది అని అంటే మన మున్నూరు కాపులందరి యొక్క ఆశీర్వాదంతో పాటు ముఖ్యంగా కేసీఆర్ గారు, కవితక్క గారు, మన సంజయ్ అన్న గారి ఆశీర్వాదం కూడా మరి ఈనాడు మీ అందరి ముందట మాట్లాడుతున్న ఒక పదవి ఉంది కాబట్టి ఇక్కడికి రాగలిగిన అంటే వీళ్ళ అందరి యొక్క ఆశీస్సులు. నిజంగా కూడా మన హైదరాబాద్లో మరి కులాల యొక్క ఆత్మగౌరవం పెంచాలి, ప్రతి ఒక్క కులం మరి గల్లా ఎత్తుకొని తిరిగే విధంగా ఉండాలి అని చెప్పేసి అంటే హైదరాబాద్లో ప్రతి కులానికి మరి ఒక సంఘ భవనం ఉండాలి అని చెప్పేసి మన కులానికి కూడా మున్నూరు కాపు కులానికి కూడా 5 ఎకరాల స్థలాన్ని మరి అప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు కేటాయించడం నిజంగా కూడా చాలా గర్వంగా ఉంది. మరి అక్కడ ఉన్నది మనం ఇక్కడ కూడా బాగు చేసుకోవాలి అని చెప్పేసి ఈనాడు.
ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం మళ్ళీ చేసుకోవడం, అట్లాంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మొదటి నుంచి కూడా చాలా మీటింగ్లో చెప్తా ఉంటాం, మరి పుట్టింది పెరిగింది జర పోచమ్మవాడకి దగ్గరనే కాబట్టి మొదటి నుండి కూడా వెంకటే పుప్పాల గంగాధర్ గారు ఉన్నారు, వారి తండ్రి ఆశాల్ గారు, మరి ఆయమలు అప్పటి నుంచి కూడా ఆ కుటుంబాలతోటి మా నాన్నకున్న అనుబంధం చిన్నప్పటి నుంచి కూడా, తర్వాత ఒక వైద్యునిగా అదే అనుబంధం, తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను ఓడిపోయినా కూడా నేను చాలాసార్లు చెప్పింది, నేను ఓడిపోయినప్పుడు కూడా Jagityal ఎక్కడెక్కడైతే మున్నూరు కాపు బిడ్డలు ఉన్నారో ఆ సామాజిక వర్గం ఎక్కడుందో పట్టణాల్లో కూడా నాకు మెజారిటీ వచ్చింది. 18లో అయితే ఊహించని విధంగా ఇక్కడ దగ్గరున్న వాళ్ళు 90% ఓట్లు వేసి గెలిపించారు. అట్లనే మొన్న కూడా అంటే ఈ రకంగా అన్ని వర్గాల సహకారంతో గెలిచిన నేను ముఖ్యంగా మున్నూరు కాపు సామాజిక వర్గం రాజకీయంగా కూడా నా వెన్నంటి ఉన్నందుకు నేను మరొక రాజకీయ అవకాశంలో నేను సోదరి చెప్పి చైర్పర్సన్ కావచ్చు, ఇంకా మిగతా ఇంతకుముందు చెప్పినట్టు కౌన్సిలర్స్ కావచ్చు, రకరకాలుగా నేను కూడా అవకాశం ఇవ్వడం, మరి దాంతో పాటుగా అందరూ కూడా కలిసి మళ్ళీ నాకు అవకాశం ఇచ్చి గెలిపించారు. మరి ఈనాడు గెలిచిన తర్వాత మాకు కొంత నిధులు లేకున్నా కానీ మన జిల్లా బిడ్డ అయిన మద్దూరు దామోదరరావు గారు రాజ్యసభ ఎంపీ అవ్వడం, వెంటనే వారిని కోరగానే అప్పుడు గౌరవ పెద్దలు రాజన్న గారు కావచ్చు, ముఖ్యమంత్రి రాజన్న ఇంకా చాలామంది వచ్చి కలవడం, 30 లక్షల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. మరి అవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ప్రతి ఊర్లో కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు ఒక అవకాశం వస్తే అంతటా కూడా నిధులు ఇచ్చినాం, మంచి అవకాశం వచ్చింది. మరి ఇంతకుముందు చెప్పినట్టు ఇవాళ మున్నూరు కాపు బిడ్డలు అంటే రకరకాల పంటలు పండించి దేశానికి అందరికీ ప్రజలకు అన్నం పెట్టే రైతన్నలు. అలాంటి రైతన్నలు కాపాడుకోవడానికి కేసీఆర్ గారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి, మరి సోదరి కవితమ్మ కూడా మున్నూరు కాపు జిల్లా సంఘం ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు కూడా వారు కూడా అక్కడ విజిట్ చేయడం జరిగింది. మరి వారందరి సహకారంతో మేము రాజకీయాల్లోకి వచ్చి కొంత మా వంతుగా కూడా వెనంటి ఉండడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో మున్నూరు కాపు మిత్రులు చాలా రంగాల్లో ఎంతో ఎత్తులు ఎదిగారు. వైద్య వృత్తులు కావచ్చు, న్యాయ వృత్తులు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, వ్యాపారాలు, వ్యవసాయం, అన్ని రంగాల్లో కూడా ఎంతో ముందున్నారు. అయినా కానీ ఒక శాసనసభ్యుడిగా అన్ని వర్గాలకు అందుబాటులో ఉండేవారిగా నాతో పాటు ఏ అవసరం ఉన్నా కానీ ఒక వృత్త భక్తిగా తప్పకుండా మీ అందరు కూడా నా సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ వేదిక ద్వారా తెలియజేస్తూ మరొకసారి అధ్యక్ష కార్యదర్శులకు, మిగతా కార్యవర్గ సభ్యులకు, గౌరవ అధ్యక్షుల గారికి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము.
మున్నూరు కాపు కమిటీ జిల్లా కమిటీ సంబంధించినటువంటి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి మున్నూరు కాపుల సమస్యల పరిష్కారానికి లేదా ఒక సామాజిక దృక్పథంలో, సామాజిక కోణంలో సేవ చేసేటువంటి ఆలోచనలో, సాంఘిక దురాచారం రూపుమాపడంలోనూ మీ కమిటీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన కమిటీ పనిచేస్తూ మున్నూరు కాపు కుల సోదరుల మన్ననలు పొందడంతో పాటు ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ఇతర కుల సోదరులు ఉన్నటువంటి ఇతర కులాలు ఉన్నటువంటి పేదల అభివృద్ధి కోసం కూడా పాటుపడుతూ ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నూతన కార్యవర్గానికి నా వైపు నుంచి పిలుపునిస్తూ, ఎందుకంటే రాజకీయంగా చైతన్యం చెందినటువంటి కులాల జాబితాలో మున్నూరు కాపు కులం కూడా ముందుంది. అక్షరాస్యతలో కూడా మనం ముందుకు వెళ్ళాలనే దానిలో కూడా మున్నూరు కాపు కులం ఉంది. ఇతరులకు సహకారం అందించాలి, సాయం చేసేటువంటి ఆలోచనలో గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ మనం ముందున్నప్పుడు మన కులంలో మున్నూరు కాపు కులంలో వెనుకబడ్డటువంటి పేదవారి తల్లిదండ్రులు చనిపోయినటువంటి కుటుంబాలు లేదా ఉంటే తల్లి చనిపోయి తండ్రి ఉంటే తండ్రి చనిపోయి తండ్రి ఉన్న కుటుంబాలు గుర్తించి ఏ విధంగా అయితే మనం సహకారం అందించాలని చెప్పి ముందుకు పోతున్నామో అదేవిధంగా గ్రామాల్లో ఇతర కులాల్లో ఉన్నటువంటి పేదల అభ్యున్నతి కోసం కూడా పాటుపడే విధంగా ఈ జిల్లా కమిటీ ఉండాలని చెప్పి సందర్భంగా నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సంబంధించినటువంటి ప్రధాన కులం కూడా కార్పొరేషన్ రావడం జరిగింది. ఆ కార్పొరేషన్ కూడా ముఖ్యమంత్రి గారిని కూడా కల్పించే క్రమంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఓ సమయం తీసుకోమని చెప్పని కోరినప్పుడు ఓ సమయం తీసుకుంటే చాలామంది వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని గంట 20 నిమిషాలు నిలబడ్డారు ముఖ్యమంత్రి గారు. మీరందరూ వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు చెప్పారు. అప్పుడే వారిని కూడా జరిగింది. దీనికి విధి విధానం రూపొందించి బడ్జెట్ కూడా తప్పనిసరిగా నిధులు కేటాయించని చెప్పి కోరినప్పుడు కూడా సానుకూలంగా స్పందించారు. మధ్యలో ఎన్నికలు వచ్చింది కాబట్టి ఎన్నికల తదనంతరం తప్పనిసరిగా వారి దృష్టికి తీసుకుని వెళ్ళి మా అందరం కూడా, అంటే మేము కార్పొరేషన్ ఏర్పాటు చేయలేనప్పుడు అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు కూడా దరఖాస్తు చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే దీని ఇంపార్టెన్స్ తెలవాలని చెప్పండి ప్రభుత్వానికి. ఆ విధంగా రావడం భవిష్యత్తులో కూడా మున్నూరు కాపు కార్పొరేషన్తో పాటు ఇతర కులాలకు సంబంధించిన కార్పొరేషన్ కూడా నిధులు వెచ్చించి ప్రధానంగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం లక్ష్యం ఏంటి? ఆ కులంలో వెనుకబడిపోయినటువంటి లేదా ఆ ప్రభుత్వ పథకాలు అందలేకుండా ఉన్నటువంటి వారికి చేయూతగా ఉండడానికి, ప్రధానంగా మున్నూరు కాపులంతా కూడా వ్యవసాయ జీవనం చేస్తూ కొనసాగుతున్న వారికి వ్యవసాయ పరంగా ఈ కార్పొరేషన్ నుంచి ఏ విధంగా రైతులకు మనం అపన్నాస్తం అందించాలి, మున్నూరు కాపులు ఏ విధంగా మరి రాజకీయంగా, సామాజికంగా, సాంఘికంగా లేదు వ్యాపార పరంగా కూడా ముందుకు పోవడానికి అవకాశం ఉన్న వారికి ఏ విధంగా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పిన ఒక లక్ష్యాన్ని తోనే ప్రధానంగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేమే ఆలోచన ఇచ్చినప్పుడు కూడా ఆలోచన తీసుకొని జగిత్యాల జిల్లా సంబంధించిన పెద్దలు కూడా మీరు సూచన చేసినట్టయితే తప్పనిసరిగా అది కూడా అమలు చేసే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి పెట్టించే కార్యక్రమం చేస్తూ ప్రధానంగా ఆర్థిక స్వావలంబన లేదా మనకు ఉన్నటువంటి పేదలకు ఉన్నతమైన చదువులు చదువుకునే క్రమంలో ఏదైనా ఫీజులకు ఇబ్బంది అయినప్పుడు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, లేదు మనలో ఉన్నటువంటి వారు ఎవరైనా వ్యాపార పరంగా ముందుకు పోతా ఉంటే కూడా ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా చేదోడుగా ఉండడానికి కోసం మన కార్పొరేషన్ కూడా ఉపయోగించుకుందామన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో జగిత్యాల అంటే మేము మరొక అంశాన్ని కూడా పెద్దలందరూ కూడా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్ని జిల్లా కేంద్రాలు కూడా మున్నూరు కాపులకు వసతి గృహాలు కూడా ఎకరం కానీ 2 ఎకరాల స్థలం ఇవ్వాలని చెప్పినప్పుడు నేను పొన్నం ప్రభాకర్ గారు గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి లేఖేస్తే వారు బిఫోర్ ఎలక్షన్ మీరు కూడా చూసుంటారు. అన్ని జిల్లా కలెక్టర్లు కూడా వెంటనే లేఖ రాసి ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలం అనుకూలంగా ఉందో చెప్పండి, ఇవ్వడానికి సిద్ధం. ఎందుకంటే దానివల్ల మనలో ఉన్నటువంటి పేద విద్యార్థులు కరీంనగర్లో ఉంది, హైదరాబాద్ కాచిగూడలో ఉంది, సంతోషం. మనకి ఇంకా ఇతరత్ర ఇప్పుడు ఇక్కడ Jagityal కూడా స్థలం ఉంది, మీరు కళ్యాణ మండపం కడతామంటున్నారు. లేని జిల్లాలో ఒకవేళ ఒక ఎకరం స్థలాన్ని, ఎకరం స్థలాన్ని కూడా మనం ఇచ్చినట్టయితే అక్కడ ఇదే విధంగా దాతల సహకారంతో మన హాస్టల్ నిర్మాణం చేసుకోవడం కానీ, వచ్చేటువంటి పిల్లలు జిల్లా కేంద్రంలో చదువుకోవడానికి వసతి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా కళ్యాణ మండపం నిర్మించుకున్నట్టయితే అక్కడ కూడా వారికి ఉచితంగా వివాహాలు జరుపుకోవడానికి, సామాజికంగా వెనుకబడినటువంటి కుటుంబాలకు చేయూత ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పినప్పుడు వారు వెంటనే చెప్పడం, ఆదేశాలు ఇవ్వడం, అన్ని కలెక్టర్లు కూడా వెళ్ళింది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు మీరు కూడా ఏదైనా అవసరం అనుకున్నప్పుడు మనం దాన్ని కూడా ప్రభుత్వ పక్షాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో మనమందరం కూడా ఐకమత్యంతో ఉండి మరి ముందుకు సాగడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ, మరోసారి అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ బృందానికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా మీ ముందు గురుతర బాధ్యత ఉంది, పెద్ద బాధ్యత ఉంది. మరి మున్నూరు కాపులను ఐక్యంగా ముందుకు తీసుకుపోయే క్రమంలో ఈ రోజు నుంచే మీకు వర్క్ను మొదలు పెట్టాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ.